Vijayawada Kanakamata Durgamma temple, దీన్నే ఇంద్రకీలాద్రి అని కూడా అంటారు. భారతదేశంలో ఉన్న యాభై ఒక్క శక్తి పీఠాల్లో ఈ ఇంద్రకీలాద్రి ఒకటి. ఇంతకీ దీని చరిత్ర ఏంటి, ఈ ఆలయం ఇక్కడ ఎలా ఆవిర్భవించిందో చెప్పబోతున్నా. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అర్జునుడు పాశుపతి అస్త్రం కోసం ఇదే ఇంద్రకీలాద్రి పైన తపస్సు చేశాడని, ఈ తపస్సుకు మెచ్చుకొని కనకమాత దుర్గమ్మదేవి ప్రత్యక్షమయ్యి పాశుపతి అస్త్రాన్ని అర్జునుడికి ప్రసాదించిందని, ఇంద్రకీలాద్రి పైన జరిగిన ఇలాంటి చాలా సన్నివేశాలని మన పురాణాలు గ్రంథాల్లో చాలా వివరంగా చెప్పబడి ఉంటాయి. పూర్వం కీలుడనే యక్షుడు కృష్ణానది తీరంలో అమ్మవారి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు ఫలితంగా అమ్మవారి ప్రత్యక్షమయ్యి తనకేం కోరిక కావాలని కోరుకోమని అడిగేసరికి కీలుడు తనలో అమ్మవారిని అంతర్లీనం చేసుకోవాలనే ఉద్దేశంతో తన గర్భంలో ఉండి అంతర్లీనం కావాలని కోరుకుంటాడు. కీలుడు తపస్సు మెచ్చుకొని అమ్మవారు తన కోరిక తీర్చడానికి కృతయుగంలో రాక్షస సంహారం తర్వాత తనలో అంతర్లీనం అవుతా అని, అప్పటి వరకు కీలుడికి ఒక పర్వత రూపంలో ఉండమని అమ్మవారు ఆదేశిస్తుంది. కృతయుగంలో మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకంలో ఉన్న దేవతల్ని ప్రజల్ని హింసించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో అమ్మవారు మహిషాసుర మర్దిని అనే అవతారాన్ని దాల్చి మహిషాసురుణ్ణి అంతమొందిస్తుంది. కీలుడికిచ్చిన మాట ప్రకారం అమ్మవారు అదే కొండపైన కనకమాత దుర్గమ్మదేవి అవతారంలో అవతరిస్తుంది. అలా అమ్మవారు అవతరించిన తర్వాత ఇంద్రాది దేవతలు వచ్చి ఆ పర్వతం పైన ఉన్న అమ్మవారిని పూజించడం వల్ల ఆ ప్రదేశానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. అమ్మవారు అక్కడ కనక వర్ణపు రూపంలో అవతరించడం వల్ల కనకమాత దుర్గమ్మదేవి అని ప్రసిద్ధిగాంచింది. ఇదే చరిత్ర కాళికా పురాణం, స్కంద పురాణం, దేవి మహత్య పురాణంలో చాలా వివరంగా వివరించబడి ఉంటాయి. నేనైతే ఈ స్టోరీని చాలా షార్ట్ చేసి చెప్పా. ఈ స్థల పురాణం గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంతకీ ఈ టెంపుల్కి ఎలా చేరుకోవాలి, టైమింగ్స్ ఏంటి, ఇక్కడికి వెళ్ళి ఎలా దర్శనం చేసుకోవాలో మొత్తం బ్లాగ్ రూపంలో చూపించబోతున్నా. మేమైతే జర్నీని లింగంపల్లి నుంచి స్టార్ట్ చేసాము. లింగంపల్లి నుంచి ఎవ్రీడే నర్సాపూర్ ఎక్స్ప్రెస్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ట్రైన్ డీటెయిల్స్ అన్ని Description mention చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేయండి. ప్రజెంట్ అయితే రైల్వే స్టేషన్ దగ్గరికి చేరుకున్నాము. సో సికింద్రాబాద్ నుంచి ఇక్కడ ట్రావెల్ చేయడానికి నర్సాపూర్ ఎక్స్ప్రెస్కి సిక్స్ టు సెవెన్ అవర్స్ అయింది. యాక్చువల్గా five five to six hours అవ్వాలి. ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ఒక వన్ అవర్ లేట్ అయింది. తర్వాత ఇక్కడ నుంచి మనకి ఆటోలు దొరుకుతాయి షేర్లోన. షేర్లో కావాలన్నా స్పేర్గా కావాలన్నా మనకి ఇక్కడ ఆటోలు మాట్లాడుకోవచ్చు. ప్రెజెంట్ అయితే టెంపుల్ దగ్గరికి ఇక్కడ టూ పాయింట్ సిక్స్ కేఎం చూపిస్తుంది. మేము నార్మల్గా షేర్లో ఆటో తీసుకున్నాము. ప్రెజెంట్ పెర్ హెడ్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి టూ పాయింట్ సిక్స్ కిలోమీటర్ ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ వస్తే టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చారు. పుష్కర్ ఘాట్ ఉంది పక్కన. ఫస్ట్ అయితే ఇక్కడ తలనీలాలు ఉంటాయి. ఇక్కడ తలనీలాలు సమర్పించుకొని తర్వాత ఇదే బిల్డింగ్ లోకి వెళ్ళి టోకెన్ తీసుకోవాలంట. ఇక్కడ తలనీలాలు సమర్పించుకొని తర్వాత పుష్కర్ ఘాట్లోకి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి దర్శనంకి వెళ్ళాలి. ప్రెజెంట్ అయితే ఈ టోకెన్ తీసుకోవడానికి లైన్స్ ఉంటాయి, అక్కడికైతే వెళ్తున్నాం.
పెర్ టికెట్ వచ్చి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా ఏముండదు, ఓన్లీ ఫార్టీ రూపీస్తోనే మనకి తలనీలాలు సమర్పించుకోవచ్చు. ఎక్స్ట్రా ఏమైనా అడిగితే మనకి ఇప్పుడు ప్రెజెంట్ అనౌన్స్మెంట్ అవుతుంది. ఇన్ కేస్ ఏమైనా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తే మనం కంప్లైంట్ చేయొచ్చు. సో ఫార్టీ రూపీస్కే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు. టోకెన్ తీసుకున్నాము. మా టోకెన్ నెంబర్ వచ్చి నైంటీ నైన్. ఈ టోకెన్ నెంబర్ దగ్గరకు వస్తే వాళ్ళు తీసుకొని గుండు చేస్తారు. ఇక్కడ తలనీలాలు సమర్పించుకున్న తర్వాత మనకు పక్కనే పుష్కర్ ఘాట్ ఉంటుంది. ఆ పుష్కర్ ఘాట్కి వచ్చి స్నానాలు చేయొచ్చు. ఈ కృష్ణానది తీరంలోన మనకు మంచినీళ్ళతో స్నానం చేయడానికి పైప్స్, నెక్స్ట్ వాష్రూమ్స్ అన్ని అవైలబుల్లో ఉంటాయి. లేడీస్కి డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటారు. ఇక్కడ ఫ్యామిలీస్తో వస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. స్నానాలు కంప్లీట్ అయిన తర్వాత అదే పుష్కర్ ఘాట్ నుంచి మన కొండపైకి బస్సెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ ఏపీ గవర్నమెంట్ కాకుండా మొత్తం టెంపుల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇక్కడ బస్సెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ టెంపుల్ డెవలప్మెంట్ బస్సెస్ కి అయితే per head ten rupees charge చేస్తున్నారు. ప్రజెంట్ అయితే కింద నుంచి మనకి బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. సో టెంపుల్ బస్సెస్ అని గవర్నమెంట్ కావు, టెన్ రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు పెర్ హెడ్. పై కొండపైకి తీసుకొస్తారు. మనకి పూజ సామాన్లు ఏం కావాలన్నా కొండ కింద అయితే బెటర్, కొండ కింద తీసుకుంటే బెటర్. చీర, నెక్స్ట్ అమ్మవారి గాజులు అన్ని హండ్రెడ్ రూపీస్ చేసి ఒక సెట్ అయితే ఇస్తున్నారు. సో ఇక్కడ ఫోన్స్ అన్ని డిపాజిట్ చేయాలి, పైకి అలౌ చేయడం ఫోన్స్ ఏమి ఎలా ఉండవు. ఇంకా డిపాజిట్ చేసి లాకర్ రూమ్స్ కూడా ఉంటాయి, బ్యాగ్స్, ఫోన్స్, నెక్స్ట్ చెప్పుల స్టాండ్ కూడా ఉంటాయి. మొత్తం ఇక్కడ ఇచ్చేసి పైకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ తర్వాత వచ్చి మనకు కావాలంటే కింద ప్రసాదాలు కూడా అమ్ముతారు. ఫస్ట్ అయితే దర్శనం చేసుకుని తర్వాత కింద ప్రసాదాలు ఎలా ఎక్కడ అమ్ముతున్నారు ఏంటనేది తర్వాత మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే దర్శనం చేసుకుంటాం లోపలికి వెళ్ళి. కింద ఫోన్స్, బ్యాక్ ప్యాక్స్ అన్ని డిపాజిట్ చేసి లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకోవాలి. దర్శనంకి అయితే వన్ అవర్ పడుతుంది. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మనం రిటర్న్ వచ్చి మళ్ళీ మన బ్యాక్ ప్యాక్స్, ఫోన్స్ అయితే రికవరీ చేసుకోవచ్చు. ఇక్కడ స్పెషల్ దర్శనం అని చెప్పి hundred rupees, three hundred rupees, five hundred rupees అన్ని త్రీ టైప్స్ ఉంటాయి. Hundred rupees, three hundred rupees same ఈక్వల్గా, ఫైవ్ హండ్రెడ్ వచ్చి ఇంకా షార్ట్ కట్స్ ఉంటాయి. సో హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ తీసుకొని పైకి అయితే దర్శనంకి వెళ్ళాము. దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా ప్రెజెంట్ అయితే కిందకి వచ్చేసాము. తర్వాత ప్రసాదాలు కూడా తీసుకున్నాము. ఈచ్ వన్ పులిహోర వచ్చి ఫిఫ్టీన్ రూపీస్, లడ్డు వచ్చి ట్వంటీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తున్నారు.
దర్శనం కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి అయితే ఆటోలు ఉంటాయి. విజయవాడ దుర్గమ్మ టెంపుల్ని విజిట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి నియరెస్ట్లో ఉన్న మచిలీపట్నాన్ని కూడా విజిట్ చేశా. మచిలీపట్నంలో ఉన్న మెయిన్ మెయిన్ స్పాట్స్, బీచెస్, అక్కడ ఉన్న టెంపుల్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేసి నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నా. నెక్స్ట్ వీడియో అప్డేట్స్ అన్ని మీకు రావాలంటే ప్రెజెంట్ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.